ఇశ్రాయేలీయులకు దేవుని ధర్మశాస్త్రం ఎంత ముఖ్యమో దీనిని బట్టి మనం తెలుసుకోగలం. ఈ అధ్యాయానికి శీర్షిక ఏమిటనుకుంటున్నారు? ప్రేమించు, విధేయత చూపు. ధర్మశాస్త్రమందు దేవుని ప్రేమ వెల్లడి చేయబడింది. ధర్మశాస్త్ర సందేశ సారాంశం ప్రేమ. సువార్త సందేశం ద్వితీయోపదేశ కాండంలో ఉన్నది. దేవుని పట్ల మన ప్రేమను ఎలా వ్యక్తం చేస్తాము? యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు అన్నాడు యేసు ప్రభు. రక్షణ అనేది ప్రేమ వ్యవహారం. ఒకటి యోహాను నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు గనుక మనము ప్రేమిస్తున్నాము. దేవుణ్ణి ప్రేమించాలి, ఇదే గొప్ప భాగ్యం. విధేయత ద్వారా ప్రేమను వ్యక్తం చేస్తాము. ఇశ్రాయేలీయులు విధేయులై జీవించాలి, ఇదే దేవుని కోరిక. వారికి వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించే మనస్సు వారికి ఉండిన మేలు అని ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడన్నాడు. యెషయా ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో దేవుడంటున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా వద్దకు వస్తున్నారు, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, గాని తమ హృదయం నాకు దూరం చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపే భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొన్నవి. ఒకసారి సమూయేలు సౌలును గద్దిస్తూ అన్నాడు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన Yohova సంతోషించేటట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషిస్తాడా? ఆలోచించు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినటం శ్రేష్టం. ఒకటి సమూయేలు పదిహేనో అధ్యాయం ఇరవయో వచనం. ఒకసారి యేసుక్రీస్తు పేతురును పరీక్షిస్తూ అన్నాడు, యోహాను కుమారుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వచనం. సోదరీ సోదరులారా, పరలోకం అద్భుత సీమ. మనం అక్కడికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రేమ ఎంత అపరిమితమో తెలుసుకుంటాము. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆ ప్రేమను అనుభవించిన మనం అందర్నీ ప్రేమిస్తాము. అందరూ మనల్ని ప్రేమిస్తారు. అందుకే పరలోకం అద్భుత సీమ. దేవుని ప్రజలు దేవునికి సంపూర్ణంగా విధేయులు. ఎప్పుడైనా వీరు మాట తప్పవచ్చుగాని దేవుడు ఎన్నడూ మాట తప్పడు. ఒకసారి శాస్త్రులు కొందరు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆజ్ఞలన్నిటిలోకి గొప్పది ఏది అని అడిగారు.
మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటో వచనం వరకు యేసు అన్నాడు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు విను, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి అనేది ప్రధానమైన ఆజ్ఞ. సోదరీ సోదరులారా, దేవుణ్ణి ఇంత గాఢంగా ప్రేమించగలవారు ఎందరున్నారు? దేవుణ్ణి ఇంకా ఎక్కువ ప్రేమించలేకపోయానే అని ప్రతి విశ్వాసి అసంతృప్తి చెందుతూనే ఉంటాడు. ఇది సర్వసాధారణమైన అనుభవం. అందుకే మనం ఆయన పాదాల చెంత కూర్చుని నేర్చుకోవాలి. ఆయనను ఎలా ప్రేమించాలో నేర్చుకోవాలి. ఆయన అతికాంక్షణీయుడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిది అరవై తొమ్మిది వచనాలు జాగ్రత్తగా వినండి. సీమోను పేతురన్నాడు, ప్రభూ, ఎవరి వద్దకు వెళుతామో? నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు. నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నాము. యేసు మన రక్షకుడు ప్రభువు. యేసు మన దేవుడు. నేను ఆయన్ను ఆరాధిస్తున్నాను. ఆయనను ఇంకా ఇంకా సన్నిహితంగా ఎరిగి ఉండాలని కోరుతున్నాను. నీ పొరుగువాణ్ణి నిన్నువలె ప్రేమించమని ధర్మశాస్త్రం చెబుతున్నది. లేవియకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. సోదరీ సోదరులారా, దేవుణ్ణి ప్రేమించామంటూ సహోదరుణ్ణి ద్వేషించటం ఎలా జరుగుతుంది? దమస్కు మార్గంలో యేసు ప్రభువు సౌలును ప్రశ్నించాడు. సౌలా, సౌలా, నీవెందుకు నన్ను హింసిస్తున్నావు? క్రైస్తవులను హింసిస్తే క్రీస్తును హింసించినట్లే. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. ఈ రోజున యేసు ప్రభు చాలామంది క్రైస్తవులను ఉద్దేశించి ఇదే ప్రశ్న అడుగుతున్నాడు. నీవేల నన్ను హింసిస్తున్నావు? వారు అనవచ్చు, లేదు ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అయితే ప్రభు అడుగుతాడు, నీవు నన్ను ప్రేమించేవాడివైతే నా విశ్వాసులను ఎందుకు విమర్శిస్తున్నావు? నా సేవకుల మీద ఎందుకు నిందలు ప్రచారం చేస్తున్నావు? నా పనికి ఎందుకు ఆటంకాలు కలిగిస్తున్నావు? సోదరీ సోదరులారా, దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని బిడ్డలను ద్వేషించరు. వేషధారణ దేవునికి ఇష్టం లేదు. దేవుని వాక్యాన్ని హృదయంలో దాచుకున్నవారు పాపం చేయలేరు.
దేవునికి వ్యతిరేకంగా బ్రతకలేరు. దేవుని వాక్యం హృదయాలలో ఫలించాలి. దేవుడు అదే మన నుండి కోరుతున్నాడు. మన పిల్లలకు దేవుని వాక్యాన్ని వారికి అర్థమయ్యే రీతిగా మనం బోధించాలి, నేర్పాలి. సర్వకాల సర్వావస్థల్లో దేవుని వాక్యాన్ని గృహ వాతావరణంలో నింపివేయాలి. అదే దేవుని చిత్తం. పిల్లలకు మంచి క్రమశిక్షణ అలవడాలి. సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు వృద్ధుడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవుని మార్గంలో బిడ్డలను నడిపించాలి. దేవుడు నీ బిడ్డలను నడిపిస్తూ ఉండగా నీవు దేవునితో సహకరించాలి. పదమూడో వచనంలోని మాటనే యేసు ప్రభు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదో వచనం, లూకా సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉదహరించి సైతాను శోధనను ఎదుర్కొని జయించాడు. సైతానా పో, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవించాలి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పదహారో వచనం, మీరు మస్సాలో Yohova ను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు. యేసు ప్రభువు సైతాను శోధనలను ఎదుర్కొంటూ లూకా సువార్త నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనంలో అన్నాడు, ప్రభువైన నీ దేవుణ్ణి శోధింపవలదు. యేసు ప్రభువు శోధనలను జయించడానికి ద్వితీయోపదేశ కాండం నుండి ఉదహరించాడు. సోదరీ సోదరులారా, దేవుడు తన ప్రజలను వాగ్దత్త భూమిలోకి తెచ్చి వారిని అందులో ప్రవేశపెడతాడు. అలాగే దేవుడు మనలను లోకమనే ఈజిప్టు నుండి విమోచించి పరలోకమనే కనానులో ప్రవేశపెడతాడు. రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడడానికి లేపబడ్డాడు. యేసే మన విమోచకుడు, యేసే మన నీతి. మనం రక్షించబడ్డాము, మనకు నిత్య జీవం ఉన్నది. ఒకటి యోహాను ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు, దేవుని కుమారుణ్ణి అంగీకరించనివాడు జీవము లేనివాడే. దేవుడు మనకు నిత్య జీవము దయచేశాడు. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. మనం రక్షించబడుతూ ఉన్నాము. మనల్ని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు పోలికకు మారుస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
భయముతో వణుకుతో మీ స్వంత రక్షణను కొనసాగించుకోండి. ఎందుకనగా మీరు ఇచ్చయించడానికి, కార్యసిద్ధి కలుగచేసుకొనడానికి, తన దయాసంకల్పము నెరవేరడానికి మీలో కార్యసిద్ధి కలుగచేసేవాడు దేవుడే. రక్షణ పొందిన వారు రక్షణను కొనసాగించుకోవాలి. మనము రక్షించబడతాం. భవిష్యత్తులో మనకు పరిపూర్ణ రక్షణానుభూతి కలగబోతున్నది. ఒకటి యోహాను మూడో అధ్యాయం రెండో వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనము ఇక ఏమవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము అని ఎరుగుదుము. ఆయన వచ్చినప్పుడే మన రక్షణ జీవితానికి సంపూర్ణ సిద్ధి. సోదరీ సోదరులారా, దేవుని ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలు గైకొన్న వారికి దీవెనలు. దేవునికి భయపడడం అంటే దేవుని మహిమ ఎదుట నిర్దోషముగా ఉండడానికి సిద్ధపడడమే. దేవుడు మన తండ్రి, మనం ఆయన బిడ్డలం గనుక ఆయనంటే మనకు ప్రేమ ఉంటుంది. ఎక్కడ తప్పు చేస్తామో అనే భయం కూడా ఉంటుంది. దేవుడు మనకు తండ్రి నిజమే. ఆయనే ధర్మశాస్త్రకర్త, ప్రదాత. దేవుని న్యాయాన్ని మనం గుర్తించాలి. ఆయన కనికరాన్ని, దీర్ఘశాంతాన్ని కూడా గుర్తించాలి. దేవుని భయము లేకుండా ఎవరూ చైతన్యవంతంగా ఆయనతో నడవలేరు. అన్ని తరాలలో కొనసాగవలసిన విధి విధానమిదే. దేవునికి భయపడేవారు తమ పిల్లలను నీతి మార్గములో నడిపిస్తారు. దేవుని పట్ల భయభక్తులు పిల్లలు తల్లిదండ్రుల నుండే నేర్చుకుంటారు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందాము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేద్దాము. దేవుడు చరిత్రలో చేసిన కార్యాలను, అనుభవంలో చేస్తున్న క్రియలను బిడ్డలకు వివరించాలి. శరీరము, జీవము, ఆత్మ అన్నీ ప్రభువుకు చెంది ఉండాలి. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకు కనాను దేశాన్ని ఇచ్చాడు. అందలి సమృద్ధిని కూడా ఇచ్చాడు. గనుక ఆయన ప్రజలు ఆధ్యాత్మిక జీవితంలో దిగజారిపోకూడదు, చెడు తలంపులకు చోటు పెట్టకూడదు, దేవుని మాటను జవదాటకూడదు. దేవుడు పక్షపాతి కాడు. ప్రతి ఆశీర్వాదము షరతులతో కూడి ఉన్నది.
దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు. మా విశ్వాసానికి ఉద్దీపన హేతువులై మమ్ములను బలపరుస్తాయి. మా శ్రోతల కుటుంబములను ఆశీర్వదించుమని, ప్రతి శ్రోతను వ్యక్తిగతముగా పరామర్శించుమని, అందరి అక్కరలు మీ వాక్య సమృద్ధిలో నుండి తీరుస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.